Kalyan గారు నమస్తే అండి. మీకు ప్యానెల్లో ఉన్న వాళ్ళందరికీ, Ten TV వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే. ఈరోజు కొన్ని డౌట్స్ ఏదైతే నిన్నటి నుండి మొన్నటి నుండి అనుకుంటున్న డౌట్స్ క్లారిఫై చేయాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా నా మీద ఉంది. ఎందుకంటే ఈరోజు చాలా విఘ్నతతో ఆలోచించాల్సిన అవసరం ఉంది. సుష్మిత గారు ఎవరు? కొండా సుష్మిత అంటే ఇప్పుడు ఈ చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉందో సురేఖ గారు చేసినా మురళి గారు చేసినా దాన్ని మనము పరిగణలోకి తీసుకోవాలి. అసలు సుష్మితకు పార్టీకి ఏం సంబంధము? పార్టీలో తనకేమన్నా మెంబర్షిప్ ఉందా? లేకపోతే తను ఏమన్నా పార్టీలో నాయకురాలా? తనకు పార్టీ ఏమైనా బాధ్యత ఇచ్చిందా? లేకపోతే ప్రజాప్రతినిధా అనేది ఒకసారి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు kondasurekha గారు మీరు ఈ వారం నుండి పది రోజుల నుండి పాపం తన మీద టెండర్ల విషయమన్నా పొంగులేటి గారి మీద అన్నా ఏ రకంగా అన్నా కానీ తను ఒక చిన్న మాట కూడా ఎక్కడా స్పందించలేదు. ఈరోజు అంత ఏమంటారు చిలువలు పలువలు చేసి మాట్లాడినా కానీ కొండా మురళి గారు కూడా ఎక్కడా కూడా
ఎందుకు స్పందించారు? కొండా మురళి గారు అన్నది మీరు విననట్టున్నారు రవళి గారు.
తప్పుగా మాట్లాడలేదు. ఈరోజు
కొండా మురళి గారు ఏమన్నారంటే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, రేవంత్ రెడ్డి, ఇంకా మిగిలిన వేం నరేందర్ రెడ్డి ఏదో పేర్లు వస్తే వాళ్ళకు నా స్థాయి లేదు అన్నారు. వాళ్ళు నా స్థాయి కాదన్నారు.
నేను నే కళ్యాణ్ గారు ఒక్క నిమిషం, let me finish.
చెప్పండి.
మురళి గారు ఏం మాట్లాడారంటే ఈరోజు మాకు సీఎం గారికి ఎక్కడా కూడా ప్రాబ్లమ్స్ లేవు, మా మధ్యలో ఎక్కడ.
ఒక్క
ఇంతకుముందు సురేఖ గారు మాట్లాడిన మాటలు చూసాం. ఇది ఏదైతే ఇంటర్నల్ పార్టీ ఇష్యూ, ఇది వేరే ఎక్స్టర్నల్గా ఎవరు ఇలా ఇన్వాల్వ్ కావాల్సిన అవసరం లేదని చెప్పి మా ఇష్యూ ఏదో మేము సాల్వ్ చేసుకుంటామని మా పార్టీ పెద్దగా ప్రతినిధిగా మీనాక్షి నటరాజన్ దగ్గర తన సాధక బాధకాలు చెప్పుకోవడం అనేది common. With in the four walls చెప్పుకోవాలి, ఏ ఇష్యూ అయినా బయట మాట్లాడకూడదు అనేది party commitment, party సిద్ధాంతము.
కాదు కాదు రవళి గారు, కాదు కాదు ఇది with in the four walls కాదు. ఒక్క నిమిషం ఒక్క నిమిషం రవళి గారు, ఇది with in the four walls కాదు కాబట్టి డిబేటబుల్ ఇష్యూ అయింది. ఎందుకంటే ఒక మంత్రి ఇంటికి పోలీసులు వెళ్ళారు నిన్న నైట్. ఈరోజు ఆ క్యాబినెట్ మంత్రి బీసీ ఇష్యూపై క్యాబినెట్ భేటీ అయితే ఆ క్యాబినెట్ మీటింగ్కి వెళ్లకుండా పీసీసీ చీఫ్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దగ్గరికి వెళ్ళారు. కాబట్టి ఇది డిబేటబుల్ ఇష్యూ అయింది. ఇది కాంగ్రెస్ పార్టీకి ఇబ్బందికర అంశం కాదంటారా మీరు ఇప్పటికి కూడా?
నేనేమంటున్నా అంటే సురేఖ గారు క్యాబినెట్ మీటింగ్కి వెళ్ళారా, వెళ్తారా వెళ్ళారా, లేకపోతే ఇంత ఇష్యూ నడుస్తుంది బయట అన్ని రకాలుగా వేరే పార్టీ వాళ్ళు వక్రీకరించి మాట్లాడుతున్నారు కాబట్టి దీనికి ఒక కన్క్లూజన్ ఇవ్వాల్సిన బాధ్యత తన మీద ఉంది కాబట్టి ఈరోజు మీనాక్షి నటరాజన్ గారి దగ్గరికి వెళ్ళారనే విషయం మనకు కరెక్ట్గా క్లియర్గా కరెక్ట్గా తెలుస్తుంది. నిన్న పోలీసులు ఎందుకు వెళ్ళారు, ఏ ఇష్యూలో వెళ్ళారు అనేది మనకు అసలు పూర్తిగా ఎవరికి కూడా ఆ సమాచారం లేదు, తనకు కూడా అది అసలు తెలియదు. ఏదైతే అంటే ఒక మంత్రి దగ్గర అధికారులు పనిచేయచ్చు, వెళ్ళొచ్చు, వాళ్ళని తీసేయచ్చు, దానికి పెద్ద చిల్వలు పల్వలుగా చేసి చూపించాల్సిన అవసరం లేదని నేను అభిప్రాయపడుతున్నా. ఎక్కడా కూడా ఈ రోజు కొండా మురళి గారు కానీ కొండా సురేఖ గారు కానీ వాళ్ళ కూతురు మాట్లాడిన మాటలను ఇక్కడ కూడా ఎండార్స్ చేసి మాట్లాడలేదు కాబట్టి అది పెద్దగా మనం చర్చలోకి తీసుకోవాల్సిన అంశం కాదు. ఇది జస్ట్ టీ కప్లో తుఫాన్ లాంటిది. దీన్ని ఖచ్చితంగా మా మంత్రుల మధ్యలో ఏమైనా సమన్వయ లోపం ఉన్నా, ఏదైనా మాట అంటే ఏమంటారు కమ్యూనికేషన్ గ్యాప్ ఉన్నా ఖచ్చితంగా మాకు మేము నేను మాట్లాడుకొని నిర్ణయించుకొని ఏది ఎట్లా సాల్వ్ చేసుకోవాలనే ఇష్యూలో మేము సాల్వ్ చేసుకుంటాము. ఈరోజు క్యాబినెట్ మీటింగ్ అనేది కంపల్సరీ అనివార్యం. ఎందుకంటే ఈరోజు రేపు రాబోయే రాష్ట్ర అభివృద్ధి విషయంలో కానీ, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ విషయంలో కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్ళాలి అనే విషయంలో ముందస్తుగా నిర్ణయించుకున్న క్యాబినెట్ మీటింగ్ కాబట్టి అందరు మంత్రులు క్యాబినెట్ మీటింగ్కి అటెండ్ అయ్యారు.
Right
సురేఖ గారికి ఇది దీనికంటే ఆ ఆ ఇష్యూకు క్లోజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఏదైతే వేరే పార్టీ వాళ్ళు మాట్లాడుకుంటున్న మాటలను క్లోజ్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి మీ మా పార్టీ ఇన్ఛార్జ్ దగ్గరికి వెళ్లాల్సిన దీనికంటే కూడా ఖచ్చితంగా, ఎందుకంటే ఆ ఇష్యూకు కొనసాగింపుగా ఉండకూడదు, దాన్ని కన్క్లూజన్లో క్లోజ్ చేయాలనే అంశం మీద తను ఈరోజు మీనాక్షి నటరాజన్ గారితో భేటీ కావడం వల్లనే తను బీసీ మీటింగ్కి వెళ్ళలేకపోయింది.
right right Ravali గారు మళ్ళీ రైట్, ఇది పంపకాల్లో పంచాయతీది అని అంటుంది బీఆర్ఎస్ ఆరోపణ కూడా అదే. ఆ పంచాయతీ చెడింది కాబట్టి రోడ్డు ఎక్కింది, రోడ్డున పడింది, దక్కన్ సిమెంట్ సేవలు, రోహిన్ రెడ్డి ఆఫీస్ ఏంటి, ఇది ఇక్కడ బీఆర్ఎస్ నుంచి వస్తున్న విమర్శ.
ఇవన్నీ అభూత కల్పనలు, ఊహలు. ఎందుకంటే ఇప్పుడు మీరు ఎక్కడా కూడా ఏ పోలీసు డిపార్ట్మెంట్ కానీ ఏ ఇన్వెస్టిగేషన్లో కానీ ఫలానా డక్కన్ సిమెంట్ తోటి, ఫలానా రోహిన్ రెడ్డి తోటి, ఫలానా సుమన్ తోటి ఇట్లాంటివి జరిగినాయి, బేరసారాలు జరిగినాయి, బెదిరింపులు జరగ జరిగినాయి అని చెప్పి ఎక్కడా కూడా డెక్కన్ సిమెంట్ నేతలు బయటకు వచ్చి మా చెప్పలేదు, ఎక్కడ కూడా కంప్లైంట్ ఇచ్చిన చరిత్ర లేదు.
ఎందుకు మరి, ఎందుకు సుమంత్ను ఎందుకు తొలగించారు, సుమంత్ను అరెస్ట్ చేయడానికి ఎందుకు వెళ్ళారు?
కాబట్టి ఇవన్నీ నే నేనేమంటున్నా కళ్యాణ్ గారు, ఈరోజు అంటే ఇష్యూను బీసీ వర్సెస్ రెడ్డి వేసే ప్రక్రియను, లేకపోతే ఏదో బీసీ వర్గాన్ని ఏదో రెడ్డి వర్గము అణిచివేసే కుట్ర చేస్తుందనో మీరు తీస్తున్నారు కానీ తప్పు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అనేది బీసీల పక్షపాతి పార్టీ. ఇప్పుడు మాట్లాడుతున్న అన్న Nannapaneni Narender అన్న గతంలో రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లప్పుడు
One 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 minute one minute one minute నేను చెప్తా.
ఒక్క నిమిషం ఏదో చెప్తారట, ఒక్క
రెండు వేల పద్దెనిమిది
ఇప్పుడు ఇప్పుడు
నిమిషం రవళి గారు, రవళి గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి.
ఎలక్షన్లలో ఏదైతే లోకల్ బాడీ
చెప్పండి.
నేను చెప్తా నేను చెప్తా పది శాతం ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్ వీకర్ సెక్షన్ పది శాతం అందరు కలిసి అగ్రవర్ణాలు అందరు కలిసి రిజర్వేషన్ పాస్ చేసుకున్నారు. బీసీలకు ఏమైంది మరి? బీసీలు ఎందుకు చేస్తలేరు? ఇప్పుడు ఇదే భారతీయ జనతా పార్టీ ఉన్నప్పుడు అయింది కదా, ఇదే వీళ్ళందరూ ఉన్నప్పుడు అయింది కదా, మరి బీసీలకు ఎందుకు చేస్తలేరు? బీసీలు ఏం అన్యాయం చేసేళ్ళు?
అది డిఫరెంట్ సబ్జెక్ట్. ఇప్పుడు కొండా సురేఖ గారి గురించి చెప్తున్నారు. రవళి రెడ్డి గారు చెప్పండి.
కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు, నేను చెప్పేది అదే. ఏమంటున్నా అంటే ఇదే కేసీఆర్ గారి హయాంలో బీసీ రిజర్వేషన్లు లోకల్ బాడీ ఎలక్షన్లలో ఎందుకు తగ్గించి వీళ్ళు ఒప్పుకున్నారు? ఆ రోజే వీళ్ళు ఎందుకు వాళ్ళ తెలంగాణ విషయంలో వీళ్ళ మెడలు వంచినా వాళ్ళ మెడలు వంచినా అని చెప్పుకుంటున్న నేతలు ఎందుకు బీసీ రిజర్వేషన్ల విషయంలో తగ్గి ఉన్నారు అంటున్నా.
సో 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 సోదరి మీకు మీకు అవగాహన లేనట్టున్నది దాని మీద. సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం యాభై శాతం
మాకు మాకు అవగాహన ఉందండి, మీకంటే చాలా అవగాహన ఉంది. మీ మీకంటే మీకంటే చాలా అవగాహన కూడా మాకున్నది.
యాభై శాతం లోబడి ఉండాలి, యాభై శాతం లోబడి ఉండాలి, యాభై శాతం లోబడి ఉండాలి
ఈ రోజు కూడా ఈ రోజు కూడా ఏదైతే
రవలి గారు
సోదరి,
సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టులో డిస్మిస్
రవలి గారు రవలి గారు రవలి గారు అవగాహన అవగాహన
యాభై శాతం లోబడి.
చెప్పండి
ఉన్నప్పుడు అవగాహన ఉన్నప్పుడు అప్పుడు యాభై శాతం లోపు ఆగిపోయే ఎలక్షన్లు అయ్యాయి. ఇప్పుడు కూడా హైకోర్టు అదే రకమైన తీర్పిచ్చింది. సుప్రీంకోర్టు మేము పట్టించుకోము, హైకోర్టులో ఉంది తెలుసుకోండి అంటుంది. ఇప్పుడు కూడా యాభై శాతం దాటే అవకాశం లేదు కదా.
ఇప్పుడు పది ఇప్పుడు బ్రో మీరు అర్థం చేసుకోవాలి కళ్యాణ్ గారు, పదిహేను శాతం ఎస్సీలకు ఆల్రెడీ రిజర్వేషన్ అయి ఉన్నది, పది శాతం ఎస్టీలకు అయి ఉన్నది, మిగిలింది ఇరవై ఆరు శాతమే.
కళ్యాణ్ కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు హైకోర్టు హైకోర్టు పూర్తి స్థాయిలో కళ్యాణ్ గారు హైకోర్టు పూర్తి స్థాయిలో తీర్పు ఇవ్వలేదు. హైకోర్టు పూర్తి స్థాయిలో తీర్పు ఇవ్వలేదు.
ఆల్రెడీ ఇచ్చిన తీర్పులనే అమ్మ అవి తప్ప, అవన్నీ ఇచ్చిన తీర్పులు ఉన్నాయి కదా, నీకు
ఆరు వారాల్లో ఆయా పార్టీల నేతలు అలా ఒక్క
గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన
మిగిలిందే ఇరవై ఆరు శాతం.
నిమిషం అన్నా వినండి అన్నా, ఎందుకు ఎందుకు తొందరపడుతున్నారు అన్నా, ఎందుకు తొందరపడుతున్నారు?
తీర్పులు కూడా ఉన్నాయి. ఓకే, చెప్పండి చెప్పండి.
నేను చెప్పేది కూడా వినాలి కదా.
జరి
హైకోర్టులో ఇంకా ఐదు వారాలు పెండింగ్ ఉంది. ఐదు వారాల తర్వాత ఈరోజు మాకు తీర్పు నలభై రెండు శాతం కమిట్మెంట్తో మేమున్నాం. నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలనే చెప్పే కులగణన వేయడం కానీ, లేకపోతే డెడికేషన్ కమిషన్ వేయడం కానీ, లేకపోతే ఎన్యూమరేటర్స్ని పెట్టడం కానీ, ఇంత ట్రాన్స్పరెంట్గా మేము సర్వే చేసి కూడా రెండు సార్లు చట్టసభల్లో ఆమోదింప చేసుకుని ఏకగ్రీవంగా ఆమోదింప చేసుకున్న దాన్ని గవర్నర్ దగ్గర పెండింగ్లో పెట్టిన దాన్ని మీరు బీజేపీ వాళ్ళని ఇంతవరకు ప్రశ్నించారు. ఈ రోజు మేము ఏమంటున్నామంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ కు ఇప్పటికి కూడా మేము కట్టుబడి ఉన్నాము. ఏదైతే ఎయిటీన్త్ రోజు బీసీ జాక్ నేతలు బంద్కు పిలుపునిచ్చిలో ఆ బంద్కు కూడా మేము మద్దతు ఇస్తున్నాం అంటున్నాం. హండ్రెడ్ పర్సెంట్ ఈ రోజు హైకోర్టులో ఖచ్చితంగా మేము వాళ్ళకు సమాధానం చెప్పగలుగుతామనే నమ్మకం మాకుంది. B C reservation forty two percentage అనేది కాంగ్రెస్ పార్టీ మానస పుత్రిక, అది ఖచ్చితంగా దాన్ని అమలు చేసి తీరుతామని మేము ఇంత ఘంటాపదంగా చెప్తుంటే ఇంకా బీసీ వర్సెస్ రెడ్డి, రెడ్డిల పార్టీ అంటే మీ మీరు మీ బీఆర్ఎస్ హయాంలో మీరు దొరల చేతిలో అణిగిపోయిల్లు కావచ్చు, కానీ కాంగ్రెస్ పార్టీ హయాంలో అందరూ సమానంగా, అందరు మంత్రివర్గంలో సమానంగానే ఉన్నారు.
రైట్ నరేందర్ గారు,
ప్రతి ఒక్కరి కూడా ఎవరి ప్రత్యేకత వాళ్ళకు ఉందనే విషయాన్ని స్పష్టంగా మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
రైట్
టెండర్ల విషయంలో కూడా మీరే అనవసరమైన రాద్ధాంతం చేస్తున్నారు. సుష్మిత గారి విషయం మాట్లాడుతున్నారు, కానీ కవిత గారు ఒక అడుగు ముందుకేసి వాళ్ళ నాన్న చుట్టూ మొత్తం దయ్యాలున్నాయి, భూతాలున్నాయి, మా నాన్నను కాళేశ్వరం ప్రాజెక్టులో భ్రష్టు పట్టించింది ఫలానా నేతలు అంటే దానికి శానిటీ ఉంటుంది. ఎందుకంటే కవిత గారు ప్రజాప్రతినిధి, ఆ పార్టీ నుండి గెలిచిన నేత కాబట్టి తానేమన్నా గానీ శానిటీ దాన్ని తీసుకోవాలి తప్ప సుష్మిత గారు అన్నారా, పార్టీలో సభ్యత్వం లేని వాళ్ళన్నారా, ఫలానా వాళ్ళు అన్నారా అనే విషయాన్ని మనం
ఆమె కూడా మా పార్టీ కాదు,
రైట్
మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు.
ఆమె కూడా మా పార్టీలోకి వెళ్ళి బయటికి పోయినాకనే మాట్లాడింది.
మీకేమైనా చిత్తశుద్ధి ఉంటే కవిత గారికి జరిగిన అన్యాయం గురించి మీరు మాట్లాడండి. కవిత గారికి అన్యాయం జరిగిన విషయంలో మీరు మాట్లాడండి.
ఆమె మా పార్టీ కాదండి, మా పార్టీ కాదు. మీకు
కవిత గారు ఏవైతే ఆరోపణలు చేసిందో ఆరోపణల మీద నిజాలు మాట్లాడండి.
మీరు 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 అగ్రవర్ణ
ఈరోజు
ఒక్క నిమిషం.
అగ్రవర్ణాలు బీసీల గురించి మాట్లాడంగానే ఏదో ఒక అంశం ముంగట చేసి వేయడం తప్ప, మీకు సోదరి అర్థం చేసుకోండి. యాభై శాతం వినండి వినండి వినండి, మీరు చెప్పిందంతా విన్నాను.
ఏ అంశంగా ఏ మీరే సపోర్ట్ చేస్తలేరు కదా, మీరే సపోర్ట్ చేస్తలేరు కదా. ఇంతకుముందు కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు క్లారిటీగా అడిగిండ్రు, అంటే కొండా సురేఖ మీద ఏమన్నా బీసీల బీసీల అణచివేతలాగా భావిస్తున్నారంటే మీరు కాదని మీరే ఒప్పుకున్నారు కదా.
యాభై శాతం లోబడి యాభై శాతం లోబడి బీ ఏ కాదని ఒప్పుకోవడం కాదు, కాదని ఒప్పుకోవడం కాదు.
ఒప్పుకున్నప్పుడు మరి మళ్ళీ మళ్ళీ కొండా సురేఖ విషయానికి బీసీకి ఎక్కడ ముడిపెడుతున్నారు చెప్పండి?
పంచాయత్ పంచాయతీ దేనికైందండి? నీ ప్రభుత్వంలో పంచాయతీ అయింది. సుమంత్ అంటేనే బ్యూరోక్రాట్స్కు ఫోన్లు చేసి అక్కడ అడ్మినిస్ట్రేషన్ చేస్తాడనేది పంచాయతీ.
మీ మీ ప్రభుత్వంలో కూడా మీ ప్రభుత్వంలో కూడా అనేక మార్లు అనేక మార్లు ప్రతి ఒక్క
నీకు శ్రీనివాస్ రెడ్డి శ్రీనివాస్ రెడ్డి సురేఖ టెండర్ల పంచాయతీ అది. అది బీసీలకు ఉన్న ఎఫ్సీలకు పంచాయతీ కాదు. బీసీల మీద కాంగ్రెస్ ఏం మోసం చేసింది స్పష్టంగా చెప్పినాం మేము.
మీకు చెప్పిండ్రా అండి? మీకు చెప్పిండ్రా? మీకేమ మీకేమన్నా మీకేమన్నా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ చెప్పిందా? మీకేమైనా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ చెప్పిందా? లేకపోతే కొండా సురేఖ గారు చెప్పారా?
లేకుంటే మీ ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఎందుకు వేయాలి మరి?
లేకపోతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పారా?
రేవంత్ గురించి, సుమంత్ గురించి ఎందుకు వేయాలి మరి ఇంటెలిజెన్స్ వాళ్ళు?
అనవసరమైన రాద్ధాంతమే అనవసర
పోలీసు వాళ్ళు ఎందుకు వేయాలి మరి ఇంటెలిజెన్స్ వాళ్ళు?
రైట్, నేను అడుగుతాను అది.
ఇంటెలిజెన్స్ వాళ్ళు పోయినా వేరే వాళ్ళు పోయినా ఏ కేసులో పోయిండ్రు అనే విషయం మనకు క్లారిటీ లేనిది ఎందుకు మాట్లాడతాం?
మరి మరి ఎట్లా మరి మరి ఎట్లా
మీలాగా హాఫ్ ఆఫ్ నాలెడ్జ్ తో మేము మాట్లాడలేం కదా.
హాఫ్ ఆఫ్ నాలెడ్జ్ అంటే అట్లా కరెక్ట్గా కరెక్ట్గా ఎవరు నీకేం బాధ్యత ఉన్నది?
మేము ప్రభుత్వంలో ఉన్నాం, ఒక బాధ్యతాయుతంగా ఉన్నాం, నిజాలు మాట్లాడాలని మేము అనుకుంటున్నాం.
నీకేం బాధ్యత ఉన్నది సోదరి?
బట్టగాల్చి మీదేయాలని మేము అనుకోవట్లేదు, మేము అనుకోవట్లేదు.
హాఫ్ ఆఫ్ నాలెడ్జ్ అంటాను, నీకేం బాధ్యత ఉన్నది? ఏ రోజు ప్రజాప్రతినిధి కాలేదు నువ్వు. ఇంకా నేను ఎమ్మెల్యే మేయర్ చేసిన half of knowledge
Right
నేనేమంటున్నా నేనేమంటున్నా అంటే తెలియని విషయాలను తెలిసినట్టుగా నేను తెలియ తెలియని హాఫ్ నాలెడ్జ్.
అంటావు. నాలెడ్జ్ లేకుండా మాట్లాడతావు మళ్ళా. నీకు అసలు పాయింట్ ఫైవ్ కూడా లేదు నాలెడ్జ్ నీకు, ఏం మాట్లాడతావు మరి?
అరే అన్న వినండి అన్న, ఎందుకు తొందరపడుతున్నారు?
హాఫ్ నాలెడ్జ్ ఎట్లా మాట్లాడతావు అమ్మా?
తెలియని విషయాలను తెలిసినట్టుగా
అర్థం లేకుండా,
right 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 Ravali గారు, రవళి గారు
మాట్లాడడం అనేది నాకు రాదు అంటున్నా.
పద్ధతి లేకుండా మాట్లాడు. ఒక మహిళ మహిళలాగా మాట్లాడు,
నిజ నిజాలు తెలిసినాకనే మాట్లాడదామంటున్నా,
ఒక్క నిమిషం.
పద్ధతి లేకుండా మాట్లాడకు.
నిజ నిజాలు తెలిసినాకనే మాట్లాడదామంటున్నా.
రవళి గారు, రవళి గారు కాదు కాదు మీరు
హాఫ్ నాలెడ్జ్ అంటావు. ఇప్పటి వరకు చట్టసభలలో లేవు నువ్వు, ఇంత ప్రజాప్రతినిధిగా లేవు, ఏం మాట్లాడతావు నువ్వు?
చాలా పద్ధతిగా మాట్లాడుతున్నాం. పద్ధతి గురించి మీరు చెప్పుకోవాల్సిన అవసరం లేదు.
బీసీల గురించి నీకేం తెలుసమ్మా? మీ రెడ్డిలకేం తెలుసు బీసీల గురించి?
మీరు మీరు ఉండే ఏం చేసిల్లన్నా? మీరుండే ఏం చేసిల్లు?
నీకేం తెలుసు?
రెండోసారి ఎందుకు కాలేకపోయిండ్రు? మీరు రెండోసారి ఎందుకు కాలేకపోయిండ్రు?
ఎవరు మీ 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 ఫోర్
అయితం కావచ్చు, మేము
right
మీ మీ ఫోర్ ట్వంటీ గ్యారంటీలు, మీ ఫోర్ ట్వంటీ గ్యారంటీలు, మీ నాలుగు వందల ఇరవై అబద్ధాలు, మీ ఆరు గ్యారంటీలు, మీ పచ్చి అబద్ధాలు చేపట్టి ప్రజలు ఓటేసిళ్ళు.
చెప్పలేం కదా, చెప్పలేం కదా. ఏదో కేసు ఏదో ఏదో ఫోర్ ట్వంటీ గ్యారంటీలు ఇచ్చినామా, వాటిని అమలు చేస్తూ ఇస్తున్నామా చూడండి.
ఇప్పుడు
రెండు
right right thank you
గెలవమని తెలుస్తుంది.
సార్లు రెండు సార్లు
right thank you Narender
ఇప్పుడు రాన్లి
రెండు సార్లు మేనిఫెస్టోలో పెట్టిన అంశాలను తుంగలో దొక్కి
గారు, thank you thank you thank you Ravali Reddy గారు, thank
రా ఇప్పుడు
మీరు.
you thank you thank you Ravali Reddy గారు, thank you Narender గారు.
రాన్లి. ఇప్పుడు ఇప్పుడు ఎట్లా చూస్తారో ప్రజలు, దేనితో చూస్తారు?